అనంతపూర్ మార్కెట్ సంబంధించి ఏం రేట్లు వెళ్తున్నాయేమో మీకు వీడియోలో తెలియజేస్తాను చూడండి. సో నేటితో పోల్చుకుంటే వేలంపాట్లు ఎక్కడ స్లో అయితే లేదు, దయచేసి ఏదైతే గమనించండి. వేలంపాట్లు స్లో అయితే లేదు, సేమ్ టు సేమ్ నేట్లాగే ఫాస్ట్గా ఉంది మార్కెట్ వచ్చేసి. సో ప్రస్తుతానికి అంటే అంటే వేలంపాట్లు ఏ విధంగా జరుగుతూ ఉన్నాయి ఏమనేది ఈ వీడియోలో మాట్లాడుతుంది. దయచేసి లైక్ చేయడం మర్చిపోద్దండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దండి. సో ప్రస్తుతానికి సూపర్ టాప్ ఆరో సెకండ్ ఫస్ట్ ఏ విధంగా వెళ్తుంది ఏమో మీకు వీడియోలో తెలియజేస్తాను. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడడానికి అయితే ట్రై చేయండి. సో ప్రస్తుతానికి సూపర్ టాప్ వచ్చేసి మూడు వందల నలభై రూపాయలు సూపర్ టాప్. నేను గోల్డెన్ టమోటా మండీలో మూడు ముప్పై రూపాయలు ఉంటే ప్రస్తుతానికైతే మూడు నలభై రూపాయలు. వేలంపాట్లు అయితే అంటే ఫాస్ట్గానే ఉన్నాయి కానీ ఎక్కడ అంత స్లో అయితే అనిపించలేదు. So as of now super top in Anantapur tomato market three forty rupees. अभी तक तीन सौ चालीस रुपये तक चल रहा है आज अनंतपुर टमाटो मार्केट में. ప్రస్తుతానికైతే ఇదే అప్డేటు. ఇంతకు మించి పెరిగితే తమ్నెల్ మీద కానీ అలాగే మన వాట్సాప్ గ్రూప్లో తెలియజేస్తాను, మీరైతే చెక్ చేయొచ్చు. వర్షం అయితే మన ఏదైతే మదనపల్లి ఈ సరౌండింగ్ ఏరియాస్లో తక్కువ కానీ తర్వాత బుర్రకాయల కోటని ఇంకా వర్షం అయితే బీభత్సం సృష్టించిందని చెప్పొచ్చు. బుర్రకాయల కోట కానీ ఎంటైర్ తంబాలపల్లి నియోజకవర్గం అంతా భారీగానే వర్షం పడింది. మన కదిరి కానీ అలాగే ములకల చెరువు కానీ పీటీఎం అలాగే కొత్తకోట ఈ ఏరియా కూడా భారీగానే పడింది వర్షం వచ్చేసి. నేనైతే వర్షం అయితే చాలా భారీగా పడింది ఈ సరౌండింగ్ ఏరియాస్లో. రిమైనింగ్ ప్లేసుల్లో ఈ మదనపల్లి సరౌండింగ్ ఏరియా అంతంత మాత్రమే కానీ రిమైనింగ్ ఏదైతే బుర్రకాయలకోట ఈ సరౌండింగ్ ఏరియాస్ వర్షం మాత్రం బీభత్సమే అని చెప్పొచ్చు. ఇంకా అనంతపూర్ మార్కెట్ సంబంధించి అప్డేటు మూడు వందల నలభై రూపాయలు సూపర్ టాప్. వేలంపాట్లు కొంచెం పర్లే, ఈరోజు కూడా స్పీడ్గానే ఉన్నాయి, ఎక్కడ అంత స్లో అయితే లేదు మార్కెట్ వచ్చేసి. క్లాస్ ఏమన్నా ఉంటే రెండు డెబ్బై ఇంకా మూడు వందల నలభై రూపాయల వరకు క్లాసు. మీడియాలో వచ్చేసి నూట ఎనభై, నూట తొంభై, రెండు వందలు, రెండు పది, రెండు ఇరవై, రెండు ముప్పై, రెండు నలభై, రెండు యాభై రూపాయల వరకు మీడియాలు. ప్రస్తుతానికి ఇది అప్డేట్. మీకు ఎవరికైనా తక్షణంతగా భూవరం బుకింగ్ చేసుకోవాలనుకుంటే పైన స్క్రీన్ మీద రెండు నెంబర్లు డిస్ప్లే అవుతున్నాయి చూడండి, ఆ రెండు నెంబర్లు కాల్ చేయొచ్చు. నెంబర్స్ ఎప్పుడు అవైలబుల్గా ఉంటే మీకు తక్షణంతగా భూవరం బుకింగ్ చేసుకోవాలనుకుంటే ప్రతి ఏరియాకి ఆర్టీసీ నవత అవైలబుల్గా ఉంది, కాల్ చేసి బుక్ చేసుకోవచ్చు.